Welcome back to my channel Masth Fashion Guru అండి. ప్యూర్ జైపూర్ మహేశ్వరి శారీస్, సూక్ష్మ లోపాలేనండి, వీవింగ్ మిస్టేక్ మేడం గారు. హెవీ గ్రేడియేషన్, హెవీ శారీస్, డిజైన్లు హెవీ అండి. అంటే ఒక 100 రూపాయలు రేట్ ఎక్కువ పెట్టామంటే, 100 150 రేట్ ఎక్కువ పెట్టామంటే మంచి మంచి డిజైన్లు ఇస్తాడు, మంచి మంచి ప్యూర్ శారీస్ ఇస్తాడండి. డిజైన్లు బాగా ఇస్తాడు, చీరలు బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుందండి. అదే 650లో డ్యామేజ్ గ్రేడియేషన్ వస్తుందండి. మీకు 650లో కూడా నేను అమ్మాను శారీసు, ఇదే శారీసు. కాకపోతే అవి ఏంటంటే డ్యామేజీలు వస్తాయండి, గ్రేడియేషన్ ఏమంత బాగోదు. 100 ఎక్కువ, 100 150 ఎక్కువ పెట్టామంటే మంచి స్టాక్ ఇస్తాడండి. అందుకే మీకు ప్రైస్ వేరియేషన్ వచ్చింది. అది కూడా 200 రూపాయలు. 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా. Other states will charge shipping extra అండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఒకే ఒక పీస్ అండి, డబల్ పీసులు లేవు. ఏది నచ్చిందో అది అవైలబిలిటీ కనుక్కోండి, మాకు కావాలని చెప్పండి, పేమెంట్ నెంబర్ తీసుకోండి, పేమెంట్ చేయండి. వీవింగ్ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఎక్కడన్నా వస్తే రావచ్చండి, లేకపోతే లేదు. చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక, సూపర్ ఉంటుంది మేడం ఐటము, ఎక్సలెంట్ వస్తుందండి. రన్నింగ్లో మనకి బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంది చూడండి శారీ అయితే కనుక సూపర్ ఉంది మేడం గారు. ఐటమ్ అయితే కనుక హెవీ వస్తుంది. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి ఐటమ్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో చూడండి, స్టాక్ చాలా బాగుందండి. పటోలా బెల్లం కలర్ కాంబినేషన్ పటోలా వస్తుంది, బెల్లం కలర్ కాంబినేషన్ పటోలా వస్తుందండి. భలే ఉంది మేడం శారీ చూడండి. 850 మేడం ఈ శారీ కాస్ట్, 850 రూపాయలు. మ్యాక్సిమం రావండి, ఇంకెక్కడన్నా ఏదన్నా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి. బట్ స్టాక్ చాలా బాగుంటుంది, ఐటమ్ చాలా బాగుంటుంది. 850. ఈ శారీకి టాజిల్స్ కూడా వచ్చిందండి. ఇది చూడండి ఆల్ ఓవర్ వచ్చింది, లెమన్ గ్రీన్, ఇది ఎల్లో అండ్ గ్రీన్ మిక్సింగ్ అండి, లెమన్ గ్రీన్ షేడ్ భలే ఉంది శారీ మొత్తం. ఆల్ ఓవర్ లతల తీగల డిజైన్ వచ్చింది. సో బ్లౌజ్ పీస్ అయితే ఇది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఇదే లాస్ట్ వీడియో అయిపోయింది స్టాక్. 850. మీకు ఏ ఐటమ్ కావాలో ఐటమ్ బుక్ చేసుకోండి, 850 కేవలం. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగా వచ్చిందండి ఐటమ్ అయితే, సూపర్ అంటే సూపర్ ఉందండి. బ్లౌజ్ పీస్ ఇది బొగురు ప్రింట్స్ బ్లౌజ్ అండి, భలే ఉంది అసలు శారీ, సూపర్ వచ్చింది మేడం శారీ చూడండి. Complete sari, pink colour combination, కల్నేత. Next ఇందాక ఆల్రెడీ ఈ కలర్ చూపించానండి. అసలు ఈ కలర్ భలే వెళ్తుంది మేడం, ఎంత బాగా వెళ్తుంది. ఓల్డ్ కలర్ కదా, బాగా వెళ్తుంది అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. డిజైన్ మార్పు, ఓన్లీ డిజైన్ మార్పు. బ్లౌజ్ పీస్ ఈ విధంగా అయితే వచ్చింది, బొగురు డిజైన్, కంప్లీట్ శారీ 850, 850 మేడం శారీ కాస్ట్. ఓకేనా? 850 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక డిజైను, బెల్లం కలర్ కాంబినేషను. బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి లతల తీగల బ్లౌజ్ అయితే వచ్చింది. హైలైట్ ఉంది మేడం పీసు. ఓకేనా? చాలా బాగుంది చూడండి, 850. Next piece madam, నెక్స్ట్ పీస్ ఈ స్టాక్ చూడండి. వావ్, సూపర్ ఉంది మేడం శారీ అయితే, చాలా బాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. డిజైన్ అయితే భలే ఉంది అసలు. పేస్టల్ కలరు 850 రూపాయలకి డిజైన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక మెసేజ్ చేయండి. చాలా హైలైట్ ఉంది మేడం పీసు. వీవింగ్ మిస్ప్రింట్ అనే కానీ మిస్టేక్ అనే కానండి, భలే వచ్చింది అసలు. క్వాలిటీ మాత్రం ఆసమ్ ఉందండి. ప్యూర్ మహేశ్వరి శారీస్, చందేరీలు కాదండి. సేమ్ చందేరీలు కూడా ఇలాగే ఉంటాయి. చందేరి క్వాలిటీ వేరు, మహేశ్వరి వేరు, ఓకేనా? ఏ ఫ్యాబ్రిక్ అయితే ఆ ఫ్యాబ్రికే చెప్తాము, ఏ క్వాలిటీ అయితే ఆ క్వాలిటీ చెప్తాం. బ్లౌజ్ పీస్ అయితే ఇది భలే ఉందండి శారీ మటుకు, సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. 850, చాలా బాగుంది అసలు. ఇది చూడండి అసలు ఎక్సలెంట్ కేక. చూసారా ఇంత మంచి డిజైన్, ఒక 100 రూపాయలు ఎక్కువ పెట్టామంటే చూడండి ఎంత మంచి మంచి డిజైన్లు ఇచ్చాడు. ఒక్కొక్క డిజైన్ ఆసమ్ ఉంది. చూసారా ఎంత బాగుందో స్టాకు. సో అది మీ ఇష్టం. 100 150 దగ్గర ఆలోచించద్దండి. చీర బాగుందా, మనకి నచ్చిందా, కొనుక్కున్నామా, అయిపోయిందా, అంతవరకే కానండి. నేనే చెప్తున్నాగా గ్రేడియేషన్స్ తేడా ఉంటాయి మేడం గారు అని. రేట్ ఎక్కువ పెడితే మంచి శారీస్ వస్తాయి మేడం. అది నెక్స్ట్ పీస్ బ్లూ కలర్ చూడండి ఎంత బాగుంది అసలు శారీ, చాలా బాగా వచ్చిందండి ఈ ఐటమ్ కూడా. Only just 850. Blouse piece ఇది బగురు డిజైను, హైలైట్ ఉంది మేడం పీస్ అయితే కనుక ఎక్సలెంట్ ఉందండి. క్వాలిటీ చాలా బాగా వచ్చింది. 850 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ అండి టాజిల్స్. ఈ శారీకి లెమన్ కలరు, లెమన్ ఎల్లోకి బార్డర్ చూడండి, చీకు గోల్డ్, భలే ఉంది అసలు, సూపర్ ఉంది మేడం శారీ. చూసారా ఎక్సలెంట్ ఉందండి క్వాలిటీ మటుకు, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ మటుకు, చాలా బాగుంది అసలు. సూపర్ శారీస్ మేడం. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. కాస్టింగ్ వచ్చేటప్పటికి 850. Next piece 850. Next piece 850. Blouse sari మొత్తం ఇలా వస్తుందండి. ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ పీస్ అండి, బా చూడండి ఎంత బాగుందో. మంచి మంచి శారీస్ ఉన్నాయండి అసలు, మంచి మంచి శారీస్, నెక్స్ట్ లెవెల్ అసలు, ఎక్స్ట్రీమ్లీ నెక్స్ట్ లెవెల్ కలెక్షన్ ఉందండి. బ్లౌజ్ 850. బా ఒక్క దానికి మించి ఒకటండి. చీరలు ఒక్కొక్కళ్ళు 3-4 కొనుక్కోవచ్చు మేడం గారు. ఎవ్రీ టైం రీస్టాక్ అవ్వదండి. ఒక్కొక్కళ్ళు 3-4 కొనుక్కోవచ్చండి. ఎంత బాగుందో చూడండి కలెక్షన్ అయితే. 850, చాలా బాగుంది. నెక్స్ట్ పీస్ అండి. వావ్ వావ్ శారీ చూసారా? బా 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 సూపర్ ఉంది. ఇది దాదాపు ఒక 100 పీసులు బేలు కొట్టి పెట్టినా అండి, కళ్ళు మూసుకొని అర్రగంటలో అయిపోద్ది. అది అర్రగంటలో, హాఫ్ అన్ అవర్లో అయిపోయింది స్టాక్. ఇది చూడండి అసలు నెక్స్ట్ లెవెల్ పీస్ అండి. డార్క్ పాచి గ్రీన్ పటోలా అండి. బాగుంది అసలు కలెక్షన్ కానీ గ్రేడియేషన్ కానీ. అసలు ఈ బ్లౌజ్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో ఐటమ్. కాస్టింగ్ వచ్చేటప్పటికి 850 మేడం. నెక్స్ట్ డిజైన్ అండి, చూడండి అసలు ఈ పళ్ళులో పీకాక్ ఎంబోజింగ్ కేక. బ్లాక్ శారీ చూడండి, అల్టిమేట్ ఉంది మేడం. స్టాక్ అయితే మాత్రం అల్టిమేట్, చాలా బాగుంది. బ్లౌజ్ 850. నెక్స్ట్ పీస్ మేడం గారు చూడండి, హైలైట్ ఉందండి piece. Onion pink patola blouse piece ఇది. ఓకే, స్టాక్ చూడండి ఎంత బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. స్మోకీ యాష్ అండి, దానికి బ్లాక్. స్మోకీ యాష్ కలరు, దానికి బ్లాక్ కలర్ కాంబినేషన్. స్మోకీ యాష్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. భలే ఉంది శారీ మటుకు. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది blouse piece. Blouse piece smoky ash madam, colour combination చాలా బాగుంది. ఇది కూడా ఓన్లీ 850. ఈ బెల్లం కలర్ కాంబినేషన్ అనేది మల్టిపుల్ వచ్చింది చూడండి. 850. పూర్తిగా వీడియో చూడండి. Return exchange policy, order cancellations లేవు. శారీ ఫైనల్ అయిన తర్వాత మా దగ్గర నుంచి పేమెంట్ నెంబర్ తీసుకొని చెయ్యాలి. కన్ఫర్మేషన్ లేకుండా చేసి రిఫండ్ చేయమంటే పాసిబిలిటీ ఉండదు, చెయ్యము. ఓకేనా? ముందే చెప్తున్నా వీడియోలో, ఇవన్నీ పేమెంట్లు చేయించుకున్నాక చెప్పడం కాదు, పేమెంట్ చెయ్యక ముందే చెప్తున్నా నేను. జెన్యూనిటీ చూసుకొని బుక్ చేసుకోండి, ఎవరు ఎలాగా అని. బ్లౌజ్ 850. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో అసలు, స్టాక్ చాలా బాగుందండి, సూపర్ ఉంది మేడం ఐటమ్, ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ 850. ఇది చూడండి అద్భుతంగా ఉందండి. ఒక్కొక్క డిజైన్ డైమండ్లు అండి. అలా కలెక్షన్ అయితే అసలు ఒక రేంజ్లో వచ్చింది ఈ ఐటమ్, బాగుంది. స్టాక్ కూడా గ్రేడియేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. 850, 850. నెక్స్ట్ పీస్ మేడం గారు, ఇది చూడండి ఎంత బాగుంది అసలు. వావ్, క్యాక్ ఉందండి ఐటమ్ అయితే మాత్రం సూపర్ ఉంది అసలు. పీస్ చూడండి చాలా బాగా వచ్చింది అసలు. లెమన్ గ్రీన్. ఖచ్చితంగా మీ అందరికీ వీడియో నచ్చిద్దండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి మేడం గారు. ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.